తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం శ్రీకాళహస్తి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు పురస్కరించుకుని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ శ్రీకాళహస్తి స్వామి అమ్మవార్లకు ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలను సమర్పించారు. ఆలయ అధికారులు దక్షిణ గాలిగోపురం వద్ద శాస్త్రోక్తంగా పూర్ణకుంభంతో స్వాగతం పలికి స్వామివారి అమ్మవార్ల దర్శనం చేయించి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను ప్రతిష్టాత్మకంగా నిర్వహించుకోవడానికి ప్రభుత్వం తరపున అన్ని సౌకర్యాలను సమకూర్చినట్లుగా తెలియజేశారు. అంతేగాక దేవస్థానం ఆవరణలోనే రోడ్ల విస్తీర్ణం, దేవస్థానం ప్రాంగణం సుందరీకరణలో పార్కింగ్ ఏర్పాటుపై అధికారులు సమగ్రంగా దృష్టి సారించారని, అదేవిధంగా దర్శనం చేసుకోవడానికి వచ్చే భక్తులను సామాన్య భక్తులకే పెద్దపీట వేస్తూ ఆలయానికి విచ్చేసే భక్తులకు సకల సౌకర్యాలు దేవాదాయ శాఖ నుండి అందిస్తామని, అదేవిధంగా ఎన్నడూ లేని విధంగా శివయ్య దర్శనం చేసుకునే ప్రతి ఒక్క భక్తుడికి లడ్డూ ప్రసాదం ఉచితంగా అందజేస్తున్నట్లుగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
విధానం ఆధ్యాత్మికతను పెంచాలి. దైవభక్తిలో ప్రజలు, సామాన్య ప్రజలు కూడా సంకల్పం నెరవేరాలి, వారికి అన్ని రకాల సదుపాయాలు ఇవ్వాలి అని చేసేటువంటి ఈ ప్రయత్నంలో అధికార యంత్రాంగం ఎంత పనిచేస్తుందో ఆలయంలో ఉన్నటువంటి ఆగమ పండితులు కూడా ఆగమ శాస్త్రబద్ధంగా నిత్య నైవేద్యాలు, కైంకర్యాలు, పూజలు కూడా నివేదించాలని చెప్పి ఆదేశాలు ఇచ్చారు గౌరవ మన ముఖ్యమంత్రి గారు. ఇవాళ ఏ ఆలయం చూసినా దాదాపు ముప్పై నలభై శాతం గత సంవత్సరాల కన్నా జనాభా రావడం పెరిగింది. అదేవిధంగా మీరు కూడా తయారు కండి, ముప్పై శాతం గత సంవత్సరం కన్నా ఎక్కువ అవుతారు ప్రజలు, భక్తులు రావడం. దానికి తగ్గట్టుగానే ఏర్పాట్లు కానీ, అలాగే ప్రసాద నైవేద్యాలు కానీ మీరు ఇవ్వాలి అని చెప్పి సూచించడం జరిగింది. అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇప్పటికే ప్రభుత్వ లాంఛనాలు కూడా ఇచ్చాం. ఇక రెండు మూడు రోజుల పాటు ఈ శైవ క్షేత్రాలన్నీ సామాన్య శైవ భక్తులతో కిటకిటలాడుతాయి. శివుని యొక్క ఆశీస్సులు, భ్రమరాంబిక జ్ఞానప్రసూనాంబ భువనేశ్వరి మాతల యొక్క ఆశీస్సులు ప్రజలకి నిండుగా మెండుగా దక్కుతాయని చెప్పి వారందరి కోరికలు ఆ శివుడు, మా పరమశివుడు మహా శివరాత్రి రోజున అందరికీ వారికి అనుమతి ఇచ్చి ఆశీస్సులు అందిస్తారని భావిస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీకు, మాకు, మా అందరికీ పరమశివుని యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, ప్రభుత్వ అధినేత ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి, అందరికీ పరమశివుని యొక్క ఆశీస్సులు ఉండాలి. ఈ దేశం, ఈ రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి చెందాలి. ప్రతి ఒక్కరికి మేలు కలిగే విధంగా స్వామి ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు.